సొంత గడ్డపై న్యూజిలాండ్తో సీనియర్లతో కూడిన టెస్టు జట్టు పేలవ ప్రదర్శన తర్వాత కుర్రాళ్లతో కూడినటువంటి భారత టీ ట్వంటీ జట్టు దక్షిణాఫ్రికాలో అదరగొట్టింది. దక్షిణాఫ్రికా జట్టును దాని సొంత గడ్డపై మట్టి కరిపించి నాలుగు టీ ట్వంటీల సిరీస్ను మూడు ఒకటితో చేజిక్కించుకుంది. Tilak Varma, Sanju Samson వీరిద్దరూ పోటీపడి మరీ సెంచరీలు బాదేయటంతో సిరీస్ చివరి మ్యాచ్లో టీమిండియా నూట ముప్పై ఐదు పరుగుల భారీ తేడాతోటి ఘన విజయం సాధించింది. Tilak Varma నలభై ఏడు బంతుల్లో తొమ్మిది ఫోర్లు పది సిక్సర్లతోటి నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, Sanju Samson యాభై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు తొమ్మిది సిక్సర్లతోటి నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. వీరిద్దరికి తోడు Abhishek Sharma కూడా పద్దెనిమిది బంతుల్లోనే రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసి మెరుపులు మెరిపించడంతో నాలుగో టీ ట్వంటీలో భారత్ ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది. అనంతరము అర్షదీప్ సింగ్, అక్షర్ పటేలు, వరుణ్ చక్రవర్తి, హార్దిక్ పాండ్యాల ధాటికి దక్షిణాఫ్రికా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట నలభై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. ట్రిస్టన్ స్టబ్స్ ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై మూడు పరుగులు చేసి దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్లుగా నిలవగా, డేవిడ్ మిల్లరు ఇరవై ఏడు బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు, ఆ తర్వాత యాన్సెన్ పన్నెండు బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఈ సిరీస్లో తొలిసారి టాస్ గెలిచిన భారత కెప్టెన్ Surya Kumar Yadav మొదట బ్యాటింగ్ తీసుకున్నాడు. భారత ఇన్నింగ్స్ చూస్తుంటే అసలు లైవ్ మ్యాచ్ చూస్తున్నామా లేకపోతే హైలైట్స్ చూస్తున్నామా అనే భావన కలిగింది. హైలైట్లలో మాదిరిగానే ఫోర్లు సిక్సర్ల వర్షం కురిసింది. భారత ఇన్నింగ్స్లో ఏకంగా పదిహేడు ఫోర్లు ఇరవై మూడు సిక్సర్లు నమోదయ్యాయంటే బౌండరీలతోటే భారత్ డబుల్ సెంచరీ సాధించిందంటే మ్యాచ్లో విధ్వంసము ఏ స్థాయిలో సాగిందో చెప్పవచ్చు. ఫోర్లు సిక్సర్లతోటే ఇండియా రెండు వందల ఆరు పరుగులు చేసింది. ఈ సిరీస్లో తొలి మ్యాచ్లో సెంచరీ సాధించినటువంటి Sanju Samson ఆ తర్వాత వరుసగా రెండు మ్యాచ్లలో డకౌట్లతోటి నిరాశపరిచినప్పటికీ ఈసారి మళ్ళీ బ్యాటుకు పనిచెప్పాడు. గత మ్యాచ్లో ఫామ్ అందుకున్న అభిషేక్ మరోసారి రెచ్చిపోయాడు. అభిషేక్ అవుట్ అయిన తర్వాత వచ్చినటువంటి Tilak Varma మళ్ళీ సఫారీ బౌలింగ్ను ఒక ఆట ఆడేసుకున్నాడు. బంతి పదే పదే గాల్లోకి లేచిన దక్షిణాఫ్రికా ఫీల్డింగ్ పేలవంగా సాగటము, కొన్నిసార్లు బంతి ఫీల్డర్లకు దూరంగా పడటంతో భారత బ్యాటర్లకు ఎదురే లేకపోయింది. యాన్సన్ వేసినటువంటి తొలి ఓవర్ మాత్రమే దక్షిణాఫ్రికా జట్టుకు ఊరట. ఆ తొలి ఓవర్లో కేవలం నాలుగే పరుగులు వచ్చాయి. కానీ కోయెట్జీ వేసినటువంటి ఆ తర్వాతి ఓవర్లో ఒక ఫోరు సిక్సర్ తోటి విధ్వంసానికి శ్రీకారం చుట్టారు Sanju Samson. ఆ తర్వాత Abhishek Sharma కూడా జోరందుకున్నాడు. సిమిలానే వేసినటువంటి ఐదో ఓవర్లో అతను ఏకంగా మూడు సిక్సర్లు ఒక ఫోర్ బాదేశాడు. మరో అర్ధశతకం దిశగా సాగుతున్నటువంటి అభిషేక్ శర్మను సిపంలా అవుట్ చేసినప్పటికీ భారత్కు ఏ ఇబ్బంది లేకుండా పోయింది. వరుసగా రెండో మ్యాచ్లోనూ మూడో స్థానంలో బ్యాటింగ్ దిగినటువంటి Tilak Varma సూపర్ ఫామ్ను కొనసాగిస్తూ ఆరంభం నుంచే దక్షిణాఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించాడు. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి ఇండియా ఒక వికెట్ నష్టానికి డెబ్బై మూడు పరుగులు చేసింది. స్పిన్నర్లు కేశవ్ మహారాజు, ఆ తర్వాత మార్క్రము చిరొక ఓవర్ పొదుపుగా వేయడంతో భారత్కు బ్రేకులు పడుతున్నట్లుగా కనిపించింది. కానీ కేశవ్ మహారాజ్ వేసినటువంటి ఆ తర్వాత ఓవర్లో Tilak Varma రెండు సిక్సర్లతోటి చెలరేగాడు. ఇక పార్ట్ టైం స్పిన్నరు స్టబ్స్ను రంగంలోకి దించితే శాంసన్ రెండు సిక్సర్లు, Tilak Varma రెండు ఫోర్లతోటి అతను బౌలింగ్ నుంచి తప్పుకునేలా చేశారు. వీరి ధాటికి సిపంలా సైతం ఒకే ఓవర్లో మూడు సిక్సర్లు సమర్పించుకున్నాడు. బౌలింగ్లో ఎన్ని మార్పులు చేసినా విధ్వంసంలో ఏ మార్పు లేదు. ఇరవై ఏడు బంతుల్లోనే Sanju Samson అర్ధశతకం పూర్తి చేయగా అప్పటికి పదిహేడు పరుగులే చేసినటువంటి తిలకు Sanju Samson ఎనభై నాలుగు పరుగుల మీదకి వచ్చేసరికి డెబ్బై ఐదు పరుగులు చేరుకున్నాడు Tilak Varma. అంతేగాక సంజు సెంచరీ చేసిన తర్వాత రెండో బంతికే Tilak Varma కూడా సెంచరీని అందుకున్నాడు. ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో వంద పరుగులు చేసినటువంటి ఇండియా పద్నాలుగు పాయింట్ ఒక్క ఓవర్లకే రెండు వందల పరుగులను సాధించడం విశేషం. Tilak Varma, Sanju Samson యొక్క దూకుడు చూస్తే భారత్ మూడు వందల పరుగులు కూడా సాధిస్తుందనే అనిపించింది. కానీ ఆఖరి నాలుగు ఓవర్లలో కొంచెం పొదుపుగా బౌలింగ్ చేసి యాభై మూడు పరుగులు ఇచ్చినటువంటి దక్షిణాఫ్రికా భారత్ను రెండు వందల ఎనభై మూడు పరుగులకు పరిమితం చేయగలిగింది. ఆ విధంగా సౌత్ ఆఫ్రికా ముందు రెండు వందల ఎనభై నాలుగు పరుగుల టార్గెట్ను ఉంచింది ఇండియా. టీ ట్వంటీలలో రెండు వందల ఎనభై నాలుగు పరుగుల లక్ష్యాన్ని ఛేదించడం అంటే అది దాదాపుగా అసాధ్యమే. అయితే బ్యాటింగ్ పిచ్పై దక్షిణాఫ్రికా పోరాడుతుందని, రెండు వందల పైచిలుకు స్కోర్ అయినా సాధిస్తుందని అనుకుంటే అనూహ్య పతనంతో ఆశ్చర్యపరిచింది సౌత్ ఆఫ్రికా. రెండు వందల ఎనభై నాలుగు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగినటువంటి సౌత్ ఆఫ్రికాకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. అర్షదీప్ సింగ్ వేసినటువంటి తొలి ఓవర్లోనే Safari opener Reeza Hendricks clean bowled అయ్యాడు. హెండ్రిక్స్ డకౌట్గా వెనుతిరిగాడు. Hardik Pandya వేసినటువంటి మరుసటి ఓవర్లో మరో ఓపెనర్ ర్యాన్ రికల్టన్ కీపర్కు క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. రికల్టన్ కేవలం ఒక పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆ విధంగా సౌత్ ఆఫ్రికా ఒక పరుగు వద్దనే రెండు వికెట్లను కోల్పోయింది. ఇక ఆ తర్వాత అర్షదీప్ సింగ్ తన మరుసటి ఓవర్లో వరుస బంతుల్లో సఫారీ కెప్టెన్ ఎయిడెన్ మార్క్రమ్తో పాటు డేంజరస్ బ్యాటర్ హెన్రిచ్ క్లాసన్ కూడా పెవిలియన్కు చేర్చాడు. దీంతో సౌత్ ఆఫ్రికా పది పరుగులకే నాలుగు వికెట్లను కోల్పోయి ఓటమికి సిద్ధమైంది. ఈ పరిస్థితుల్లో డేవిడ్ మిల్లర్, ట్రిస్టన్ స్టబ్స్ ఆచితూచి ఆడారు. ఐదో వికెట్కు వీరిద్దరూ కలిసి డెబ్బై ఆరు పరుగులు జోడించి వారి ఇన్నింగ్స్ను ఆదుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ను వరుణ్ చక్రవర్తి పెవిలియన్కు చేర్చాడు. ఆ మరుసటి ఓవర్లోనే Ravi Bishnoi ట్రిస్టన్ స్టబ్స్ను వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. అనంతరం యాండిలే సిమిలనేను వరుణ్ చక్రవర్తి అవుట్ చేయగా గెరాల్డ్ కోయిట్జీకి అక్షర్ పటేల్ చెక్ పెట్టాడు. తన మరుసటి ఓవర్లోనే కేశవ్ మహారాజ్ను అక్షర్ పటేల్ అవుట్ చేశాడు. Tilak Varma స్టన్నింగ్ క్యాచ్ తోటి ఈ వికెట్ సాధించాడు. ఇక సిపంలాను Ramandeep Singh అవుట్ చేసి భారత విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. రమణ్దీప్ సింగ్కు ఇది తొలి వికెట్ కావటం విశేషం. దీంతో ఇండియా నూట ముప్పై ఐదు పరుగుల భారీ తేడాతోటి ఘన విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి సెంచరీతోటి భారత భారీ స్కోర్లో తన వంతు పాత్ర పోషించిన తిలక్ వర్మకు వరుసగా రెండవసారి player of the match award లభించింది. అంతేకాకుండా ఈ సిరీస్ ఆద్యంతం తన బ్యాటింగ్ తోటి రాణించిన తిలక్ వర్మకే player of the series award కూడా దక్కింది. ఇక ఈ మ్యాచ్లో నమోదైన రికార్డుల విషయానికి వచ్చినట్లయితే ఇండియా ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది కదా. విదేశాలలో టీ ట్వంటీలలో టీమిండియాకు ఇదే అత్యుత్తమ స్కోరు. దక్షిణాఫ్రికాలో ఓ జట్టు చేసినటువంటి అత్యధిక స్కోరు కూడా ఇదే. ఇక మరో రికార్డు చూసినట్టయితే ఒక అంతర్జాతీయ టీ ట్వంటీ ఇన్నింగ్స్లో ఇద్దరు బ్యాటర్లు సెంచరీ చేయటము ఇదే తొలిసారి. ఐసీసీ పూర్తి సభ్య దేశాలలో ఒక టీ ట్వంటీ ఇన్నింగ్స్లో ఇద్దరు సెంచరీ చేయటం అనేది ఇదే ఫస్ట్ సారి. అన్ని జట్లను పరిగణలోకి తీసుకుంటే మాత్రము ఇది మూడోసారి మాత్రమే. ఈ ఏడాది చైనా పైన జపాను, రెండు వేల ఇరవై రెండులో బల్గేరియాపై చెక్ రిపబ్లిక్ ఆటగాళ్ళు ఈ ఘనత అందుకున్నారు. అంటే ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు సెంచరీ చేయటం. అయితే ఐసీసీ పూర్తి సభ్య దేశాలలో మాత్రము ఇండియానే ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు సెంచరీ చేయటం అనేది జరిగింది. ఇక అంతర్జాతీయ టీ ట్వంటీలలో వరుసగా రెండు సెంచరీలు చేసినటువంటి భారత ఆటగాళ్లలో తిలక్ రెండవ స్థానంలో ఉన్నారు. ఇంతకుముందు Sanju Samson మొదటి స్థానంలో ఉన్న విషయం మనకు తెలిసిందే. ప్రపంచ క్రికెట్లో తిలక్ ఐదో వ్యక్తి, ఇది వరుసగా రెండు టీ ట్వంటీలలో సెంచరీ చేసినటువంటి ఐదో వ్యక్తి Tilak Varma. ఇక ఈ మ్యాచ్లో ఇండియా ఏకంగా ఇరవై మూడు సిక్సర్లను బాదింది. ఓ టీ ట్వంటీ ఇన్నింగ్స్లో భారత జట్టుకు ఇవే అత్యధిక సిక్సర్లు. టాప్ టెన్లో చూసినట్టయితే టీమిండియాదే రికార్డు. వెస్టిండీస్ రికార్డును ఇండియా అధిగమించింది. వెస్టిండీస్ ఇరవై రెండు సిక్సర్లు కొట్టింది ఒక ఇన్నింగ్స్లో. ఓవరాల్గా చూసినట్లయితే దక్షిణాఫ్రికా ఇరవై ఏడు సిక్సర్లు కొట్టి అగ్రస్థానంలో ఉంది. ఇక ఒకే క్యాలెండర్ ఏడాదిలో అంతర్జాతీయ టీ ట్వంటీలలో మూడు సెంచరీలు చేసినటువంటి తొలి ఆటగాడిగా Sanju Samson రికార్డు సృష్టించాడు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Sanju Samson టీ ట్వంటీ ఫార్మెట్లో మూడు సెంచరీలు సాధించాడు. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి ఇండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది. ఆ జట్టు ఓపెనర్ Sanju Samson యాభై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు తొమ్మిది సిక్సర్లతోటి నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, Abhishek Sharma పద్దెనిమిది బంతుల్లో రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసి సిపంలా బౌలింగ్లో క్లాసన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Tilak Varma నలభై ఏడు బంతుల్లో తొమ్మిది ఫోర్లు పది సిక్సర్లతోటి నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఇండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే అందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు, పదికి పైగా పరుగులు సమర్పించుకున్నారు. ఇంకా వాళ్ళలో మార్కో ఎన్సన్ ఒక్కడే కాస్త పర్వాలేదనిపించాడు. ఓవర్కి సగటున పది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇస్తే ఇక మిగతా వాళ్ళందరూ పద్నాలుగు పైగా అంటే ఓవర్కి సగటున పద్నాలుగుకు పైగా పరుగులు సమర్పించుకున్నాడు. ట్రిస్టన్ స్టబ్స్ ఒకే ఒక ఓవర్ వేసి ఇరవై ఒక్క పరుగులు ఇస్తే మార్క్రమ్ రెండు ఓవర్లలో ముప్పై పరుగులు అంటే ఓవర్కి పదిహేను చొప్పున, కేశవ్ మహారాజు మూడు ఓవర్లలో నలభై రెండు పరుగులు అంటే ఓవర్కి పద్నాలుగు చొప్పున, ఆ తర్వాత సిమిలానే మూడు ఓవర్లలో నలభై ఏడు పరుగులు అంటే ఓవర్కి పదిహేను పాయింట్ ఏడు చొప్పున, సిపామ్లా నాలుగు ఓవర్లలో యాభై ఎనిమిది పరుగులు అంటే పద్నాలుగు పాయింట్ ఐదు చొప్పున, కోయిడ్జీ కూడా మూడు ఓవర్లలో నలభై మూడు పరుగులు అంటే ఓవర్కి పద్నాలుగు పాయింట్ మూడు చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లు ఒకే ఒక వికెట్ పడగొట్టారు కదా, సిపమ్లాకు ఆ వికెట్ దక్కింది. Abhishek Sharma ఒక్కడే అవుట్ అయ్యాడు కదా, ఆ వికెట్ సిపమ్లాకు దక్కింది. ఇక నూట రెండు వందల ఎనభై నాలుగు పరుగుల కష్టసాధ్యమైనటువంటి విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి సౌత్ ఆఫ్రికా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలోనే నూట నలభై ఎనిమిది పరుగులకే ఆల్అవుట్ అయ్యి నూట ముప్పై ఐదు పరుగుల తేడాతోటి ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది సౌత్ ఆఫ్రికా జట్టు. ఆ జట్టు ఓపెనర్ రికల్టన్ ఆరు బంతులు ఎదుర్కొని కేవలం ఒకే ఒక పరుగు చేసి Hardik Pandya బౌలింగ్లో సంజు శాంసన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ రీజా హెన్రిక్స్ కేవలం రెండు బంతులు ఎదుర్కొని అర్షదీప్ సింగ్ బౌలింగ్లో డక్అవుట్ అయ్యాడు. సో స్కోర్ ఒకటి వద్ద ఉన్నప్పుడే రీజా హెన్రిక్స్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి కెప్టెన్ మార్క్రము ఎనిమిది బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఎనిమిది పరుగులు చేసి అర్షదీప్ సింగ్ బౌలింగ్లో రవి బిష్ణోయ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయితే, ట్రిస్టన్ స్టబ్స్ అంటే ఆ రెండవ టీ ట్వంటీలో సౌత్ ఆఫ్రికా విజయానికి కారణమైనటువంటి ట్రిస్టన్ స్టబ్స్ ఈ మ్యాచ్లో కూడా కాస్త పోరాడాడు. ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతోటి నలభై మూడు పరుగులు చేసినటువంటి ట్రిస్టన్ స్టబ్స్ Ravi Bishnoi బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక గత టీ ట్వంటీ మ్యాచ్లో చెలరేగి ఆడినటువంటి క్లాసన్ ఈ మ్యాచ్లో తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే అర్షదీప్ సింగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డక్అవుట్ అయ్యాడు. డేవిడ్ మిల్లర్ ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లు మూడు సిక్స్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో Tilak Varma పట్టినటువంటి అద్భుత క్యాచ్కు డేవిడ్ మిల్లర్ అవుట్ అయ్యాడు. ఇక గత మ్యాచ్లో చెలరేగి హాఫ్ సెంచరీ సాధించినటువంటి మార్కో ఎన్సన్ ఈ మ్యాచ్లో కూడా చాలా అద్భుతంగా ఆడాడు. అంటే పన్నెండు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లు మూడు సిక్స్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక సిమిలాని ఐదు బంతులు ఎదుర్కొని కేవలం రెండు పరుగులు మాత్రమే చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో రవి బిష్ణోయ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయితే, గెరాల్డ్ కోయెట్జీ ఎనిమిది బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ ఒక సిక్సర్ తోటి పన్నెండు పరుగులు చేసి అక్షర్ పటేల్ బౌలింగ్లో సంజు శాంసన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కేశవ్ మహారాజు ఎనిమిది బంతులు ఎదుర్కొని కేవలం ఆరు పరుగులు మాత్రమే చేసి అక్షర్ పటేల్ బౌలింగ్లో తిలక్ వర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక సిపామ్లా నాలుగు బంతులు ఎదుర్కొని కేవలం మూడు పరుగులు మాత్రమే చేసి Ramandeep Singh బౌలింగ్లో అక్షర్ పటేల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. రమన్దీప్ సింగ్కి అంతర్జాతీయ టీ ట్వంటీలలో ఇదే తొలి వికెట్. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే బౌలింగ్ వేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వికెట్లు దక్కాయి. అర్షదీప్ సింగ్ అద్భుతంగా బౌలింగ్ చేసి ఆదిలోనే మూడు వికెట్లు తీయడం జరిగింది. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ చెరో రెండు వికెట్లు తీస్తే Hardik Pandya, Ramandeep Singh, Ravi Bishnoi వీళ్ళు ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీయడం జరిగింది. అక్షర్ పటేల్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. చాలా పొదుపుగా రెండు ఓవర్లలో కేవలం ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీస్తే, ఆ తర్వాత అర్షదీప్ సింగ్ కూడా చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు. మూడు ఓవర్లలో కేవలం ఇరవై పరుగులు మాత్రమే, అంటే ఓవర్కు సగటున ఆరు పాయింట్ ఏడు చొప్పున పరుగులు ఇచ్చాడు. ఇక Ramandeep Singh మాత్రము మూడు పాయింట్ రెండు ఓవర్లలో నలభై రెండు పరుగులు, అంటే ఓవర్కి సగటున పన్నెండు పాయింట్ ఆరు చొప్పున ఇస్తే, వరుణ్ చక్రవర్తి కూడా కాస్త భారీగానే పరుగులు సమర్పించుకున్నాడు. నాలుగు ఓవర్లలో నలభై రెండు పరుగులు, అంటే ఓవర్కి సగటున పది పాయింట్ ఐదు చొప్పున ఇవ్వడం జరిగింది. అయితే Hardik Pandya చాలా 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 అద్భుతమైనటువంటి బౌలింగ్ చేసిండు. మూడు ఓవర్లలో కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే, అందులో ఒక మెడిన్ ఓవర్ కూడా వేశాడు. ఎనిమిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసినటువంటి Hardik Pandya తన మీద వస్తున్నటువంటి విమర్శలకు చెక్ పెట్టడం జరిగింది. సో ఈ విజయంతో ఇండియా సిరీస్ను మూడు ఒకటి తేడాతో చేజిక్కించుకుంది. ఇంకా మ్యాన్ ఆఫ్ the match మరియు మ్యాన్ ఆఫ్ the series అవార్డులో రెండు కూడా తిలక్ వర్మకే దక్కాయి.